కారం చేసినాం, పచ్చికారం చేసినాం అండి.
పచ్చికారం.
రాయలసీమలో మాత్రం పచ్చికారం చాలా స్పెషల్ అండి. ఇది చూస్తే అర్థం కాదు, తింటే మాత్రం చూడండి కంచాలు కంచాలు మొత్తం లాగించేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఓ అత్తా,
లంగానంట చూపిరా ఇక్కడ నేర్చున్నాడు పాపం బిడ్డ.
అయ్యో గారు ఇక్కడ ఉన్నాడండి, మా బంగారు రాజు
నిద్ర లేచినాడు,
ఇప్పుడే పడుకున్నాడు, దొంగలోడు ఇప్పుడే పడుకున్నాడు.
అబ్బా,
పండుకున్నాడు, హాయ్ అంటానే లేచినాడు.
మేము కెమెరా ఆన్ చేసినాం అనుకోండి వెంటనే లేసేస్తాడు, వానికి అంత ఇష్టం అన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం.
మళ్ళీ లేచినాడు, నిద్రపోయేవాడు.
మా బంగారు రాజు లేచినాడండి, పడుకున్నాడు ఇంతసేపు వరకు.
వచ్చాను వచ్చా వచ్చానైనా లేదులే.
మా మమ్మీ అయితే ఇప్పుడే మార్నింగ్ టిఫిన్ అయితే తినిందనమాట. ఇంకా మధ్యాహ్నం భోజనం అయితే తినలేదండి, దానికోసం ప్రిపరేషన్ అయితే జరుగుతుందనమాట. లత మాత్రం టిప్ టాప్గా అయితే రెడీ అయిపోయిందండి. కేరళ శారీ కట్టుకొని అయితే కేరళ నుంచి ఇప్పుడు మాల వేసుకున్నప్పుడు, అప్పుడు మాల వేసుకున్నప్పుడు కదా అక్కడ అందరూ శారీస్ తీసుకుంటే ఈ శారీ అయితే తీసుకొచ్చినామన్నమాట. ఇది కేరళ శారీ. ఇక్కడైతే అమ్మాయికైతే బట్టలు ఆరేస్తుందండి. కనబడట్లేదు కదా ఎండలో, అసలు కనబడట్లేదండి, అంత దూరంలో ఉంది, కనబడట్లేదు. వెళ్తురుకు వచ్చేసరికి మనం కెమెరా ఇటు తిప్పేస్తాం కాబట్టి కనబడట్లేదు అనమాట. ఇంకొకటి ఏంటంటే మన ఇంట్లో మనీ ప్లాంట్ అయితే కిందికైతే దించేసినామండి. ఇన్ని రోజుల నుంచి పై ఇంట్లో ఉంది, చాలా ఇబ్బంది అయిందనమాట. ఎందుకంటే దాని గురించి పట్టించుకోలేదు, సరిగ్గా చూసుకోకపోవడం వల్ల చాలా ఇబ్బంది అయిపోయింది. అన్ని ఆకులన్నీ పండుబారిపోయినాయి అనమాట. ఇట్లా కాదనుకొని ఆ తొట్టిలోంచి తీసినామన్నమాట. నార్మల్గా తీస్తే వచ్చేసింది, అందులో అసలు మట్టే లేదు కదబ్బా, మట్టి లేదనమాట.
అన్ని వేర్లు ఉన్నాయి టబ్బు నిండా.
మొత్తం టబ్బు నిండా వేర్లు వచ్చేసినాయి అనమాట. మట్టి మాత్రం లోపల ఉండిపోయింది కదా చిన్న, చుట్టూ వేర్లుండి మట్టి మాత్రం లోపల ఉందన్నమాట. అప్పుడు మనం ఇక అట్లా కొంచెం తట్టినట్టు చేసినాం, ఎందుకంటే ఏర్లన్నీ తునిగిపోయినట్టు అయిపోతాయి కాబట్టి ఆ మట్టి అంతా తీసేసి మళ్ళీ కొత్త మట్టి, అంటే ఆ మట్టి కొత్త మట్టి ఇంకా కొంచెము అందులో వేరేటి అదొకటి ఇదొకటి కలుపుతాం కదా మనం, నార్మల్గా అయితే కలిపినాం అనమాట. కలిపేసి ఈ బకెట్లోకి అయితే మార్చినామండి.
పెద్ద డబ్బాలకి
చూడండి, పెద్ద డబ్బాలోకి మార్చినాం అనమాట. ఇది ఈ చెట్టుకి మూడో డబ్బా అండి. ఫస్ట్ ఏమో చిన్న డబ్బాలో పెట్టినాం అనమాట. ఎంత చిన్న డబ్బా అంటే ఇక్కడ మీకు తాపల మీద కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ తాపల మీద ఒక చిన్న డబ్బా కనిపిస్తుంది. అంత డ అంత డబ్బాలో స్టార్ట్ చేసినాం ముందు.
తెల్లది
తర్వాత నుంచి పనుల దగ్గర చేస్తారు కదా టబ్బు, ఆ టబ్బుకి వచ్చేసినాం అనమాట. ఆ టబ్బుకి వచ్చేసిన తర్వాత దాని నిండా మొత్తం ఏర్లే వచ్చేసినాయి. గ్రోత్ సరిగ్గా లేదని కాదు, ఇంకా పైకి పెరగట్లేదు చెట్టు. ఎందుకంటే దానికి ఇక ఫుడ్ సరిపోయినా కూడా ఏర్లు అక్కడక్కడే అక్కడక్కడే తిరుగుతున్నాయి అనమాట. ఇట్లా కాదనుకొని ఈసారి ఈ బకెట్లో అయితే పెట్టేసినామండి. అది మనకు మూవింగ్కి కూడా చాలా బాగుండాలని ఏం చేసినామంటే సిలిండర్ కింద అది ఉంటుంది కదా, అదైతే పెట్టినామన్నమాట. గ్రిల్స్ లాగా ఉంటుంది కదా సిలిండర్ లాగేది, అదైతే పెట్టినామండి. అది మా ఇంట్లోకి మళ్ళీ మనీ ప్లాంట్ అయితే మళ్ళీ ఇక్కడ పెట్టేసినామండి. మొత్తం అంతా పీకినాం కాబట్టి చెట్టు అయితే మొత్తం అంతా వాడిపోయినట్టు కనిపిస్తుంది. కొంచెం చెట్టు అయితే పోతుందండి, ఇందులోంచి వేస్ట్ కూడా చాలా వరకు పోతుంది అనమాట. వేస్ట్ పోయిన తర్వాత మళ్ళీ అంతా కట్ చేస్తా, కట్ చేసిన తర్వాత మళ్ళీ అంతా వచ్చేస్తుందండి. ఇప్పుడు మాత్రం కుప్ప కుప్పగా కనిపిస్తుంది కదా, అంతే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ పడుతుంది కదా చిన్న. కొంచెము పట్టించుకోలేదండి, అటు ఇటు తిరగడము కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల ఇంటి గురించి అయితే కొంచెం పట్టించుకోలేదన్నమాట. దానివల్లనే కొంచెం అయితే ఇబ్బంది అయింది.
హాయ్ చెప్పినావా?
ఏదైనా కూడా మన మంచికే కదా. మా మమ్మీ గారు అయితే హాయ్ చెప్పలేదండి, ఎందుకంటే మధ్యాహ్నం భోజనం తినాలి. అంతేనా అత్తని విలువమ్మ. మమ్మీ, ఓ మమ్మీ,
అత్త బిజీగా ఉంది.
ఓ అత్త.
లమ్మిగానంట చూపిరా, ఇక్కడ అట్నే చూస్తాను పాపం బిడ్డ.
అయ్యో మమ్మీ గారు ఇక్కడ ఉన్నాడండి, మా బంగారు రాజు
నిద్ర లేచినాడు,
ఇప్పుడే పడుకున్నాడు, దొంగలోడు ఇప్పుడే పడుకున్నాడు.
అబ్బా
పండుకున్నాడు, హాయ్ అంటానే లేచినాడు.
మేము కెమెరా ఆన్ చేసినాం అనుకోండి వెంటనే లేసేస్తాడు, వానికి అంత ఇష్టం అన్నమాట.
ముద్దు పెట్టు మమ్మీ.
మా మమ్మీ గారు అయితే హాయ్ చెప్తుంది, ఇప్పుడైతే హాయ్ చెప్పలేదు, ఇంకా నీళ్లు పోసుకోలేదు, నీళ్లు పోసుకోవాలి, అందుకే జిడ్డు జిడ్డుగా ఉంది అనమాట.
ఇక్కడ చూడు.
మా మమ్మీ గారు అయితే జిడ్డుగా ఉంది. మా మమ్మీ గారు మళ్ళీ ఇదేంది మమ్మీ, ఇదే మమ్మీ
ఇంకా పరిగెత్తన్నాడు.
హాయ్ చెప్పాలమ్మా అక్క, అప్పుడే బాయ్ చెప్తున్నావా? మీరు లోపలికి వెళ్ళిపోయినారా?
యథాన్ చదవరు వచ్చేసి వచ్చేసినాడు.
యథాంశ వచ్చేసినాడా?
మమ్మీ ముద్దు పెట్టు మమ్మీ.
అయితే వాళ్ళైతే కొత్తగా కనిపిస్తుంది అనమాట మనీ ప్లాంట్. అక్క తమ్ముడు ఇద్దరు అక్కడికి పోయి ఆకుల్ని ఇట్లా ఇట్లా తగులుతున్నారు.
ఇక్కడ చూడు. ముద్దు పెట్టు మమ్మీ.
మామూలుగా పిల్లలు అయితే పీకుతారు, మా పిల్లలు మాత్రం అట్లా పీకట్లేదండి. నార్మల్గా ఆ డబ్బా దగ్గరికి పోయి దాన్ని ముట్టుకొని అట్లా అట్లా టచ్ చేసి చూస్తూ ఉంటారు అనమాట. దాంట్లో పరిగి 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 అబ్బాయి ఎంత స్పీడ్గా వచ్చినాడు చూడండి. అదే ఇంట్లోకి అయితే వెళ్ళిపోతే ఇంట్లో అంతా మళ్ళీ నార్మలే అండి, మళ్ళీ ఇల్లంతా నార్మలే. అంత చీకటిగా ఉంది కదండి, ఒక్క నిమిషంలో చూడండి అంతే అండి. మళ్ళీ ఇంట్లోకి అంతా వచ్చేసినాము. ఇల్లంతా మాత్రం చూడండి కిష్కింద కాండ చేసేసినారనమాట. ఇల్లంతా గందరగోళం గందరగోళం చేసినారు. ఇప్పుడు మా మమ్మీ అయితే సపోర్ట్ లేకుండానే నడుస్తుందండి. మమ్మీ మమ్మీ
దా.
ఓ మమ్మీ చూడండి, కోపం ఎక్కువ మా మమ్మీ గానికి, చాలా వరకు చాలా కోపం ఎక్కువ. ఏ తాన్షు ఏం చేస్తానా?
డాడీ పిలిచాను నాయన.
ఏ తాన్షు
డాడీ
మా మా మమ్మీ అయితే పలుకుతుందండి.
డాడీ.
ఇల్లంతా మళ్ళీ సర్దేస్తుందన్నమాట, పైనుంచి కిందికి, కింది నుంచి పైకి ఆ సామాన్లు చేర్చడము, ఆ దుమ్ము వారడము, చాలా ఇబ్బంది అయితే ఇబ్బంది ఉంది. ఇక మన ఇంటికి మనం చేసుకోకపోతే ఎవరు చేస్తారు చెప్పండి. మా యథార్థ చూడండి, ఇది నేనైతే నార్మల్గా సింపుల్ బ్లాగ్ అయితే చేస్తున్నానండి. చాలా సంతోషంగా ఉంది మాకైతే.
ఎందుకనంటే మనము ఇంతకుముందు మన పాత ఇల్లు ఎట్లుందో అట్లనే డెకరేషన్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నాం అనమాట. ఆల్మోస్ట్ అయితే లత అయితే మొత్తం డెకరేషన్ చేసిందండి. మొన్నటికంటే కూడా ఈరోజు ఇంకా సంథింగ్ డిఫరెంట్గా ఉంది. మళ్ళీ మీకు నెక్స్ట్ అయితే చూపిస్తాను నేను. ఇంకొకటి ఏంటంటే మన మనీ ప్లాంట్ అయితే వచ్చేసింది. అప్పుడు మనకు పెద్ద డోర్ ఇంతే ఉంది, పక్కన మాత్రం కిటికీ ఉండేది కాబట్టి మనకు డెకరేషన్ చేసుకోవడానికైనా స్కోప్ ఉండేది. ఇప్పుడు డెకరేషన్ చేసుకోవడానికి స్కోప్ లేదు, స్కోప్ క్రియేట్ చేసుకునేటట్టు ఉంది మనకు. అంత వాల్ పెద్దగా ఉంది కాబట్టి అది అట్లా చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక కిచెన్లో అయితే అబ్బా ఏం కూర చేసినావు చెప్పు లత? ఏం కూర?
కారం కారం పచ్చికారం.
ఏం కారం చేసినావు? పచ్చికారం చేసినా అండి. రాయలసీమలో మాత్రం పచ్చికారం చాలా స్పెషల్ అండి. ఇది చూస్తే అర్థం కాదు, తింటే మాత్రం చూడండి కంచాలు కంచాలు మొత్తం లాగించేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. అమ్మాయికి ఏమిచ్చింది?
పప్పు బంగాళదుంప ఫ్రై.
బంగాళదుంప. అమ్మాయి యొక్క మాత్రం పప్పు బంగాళదుంప ఫ్రై. అమ్మాయి యొక్క ఏ కర్రీ చేసుకున్నా ఇస్తుందండి మాకు, మనం అడగాల్సిన అవసరమే లేదు. నిజంగా ఏదైనా పని చేస్తూ ఉంటాం మనము, తను కర్రీ చేస్తుంది, తీసుకొచ్చి ఇంట్లో పెట్టి వెళ్ళిపోతుంది సైలెంట్గా, మాట్లాడను కూడా మాట్లాడదు. వస్తుంది కిచెన్లోకి, ఆడ పెడుతుంది, వెళ్ళిపోతుంది. మళ్ళీ మధ్యాహ్నం అట్లా సాయంత్రం అట్లా వచ్చి కూర ఎట్లుంది, తాలింపు ఎట్లుంది అని అడుగుతుంది అంతే. నేను ఇది తెచ్చి ఇది ఇచ్చిపోతున్నా పలానా కూర పలానా తాలింపు అని చెప్పదు, చేతికి ఇచ్చి వెళ్ళిపోతుంది. లేదా మేము ఏదైనా పని చేసుకుంటున్నాం అనుకోండి, గేట్ తీసుకుంటుంది, కిచెన్లోకి పోతుంది, ఆడ పెట్టేసి సైలెంట్ గమ్మున వెళ్ళిపోతుంది. మళ్ళీ మేము తినే టైంకి మూతలు తీసి చూసినప్పుడు ఇది ఈ కర్రీ, ఇది ఈ తాలింపు అని అనుకుంటాం. తిన్నాక టేస్ట్ మళ్ళీ సాయంత్రం మేము అందరం కూర్చొని అక్కడ బయట బాతాక అని చెప్పినప్పుడు అప్పుడు మాట్లాడుకుంటాం అనమాట. ఉప్పు ఎక్కువైందా ఉప్పు తక్కువైందా అని అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే మనం మన ఇంటి కోసం చేసుకున్నాం కాబట్టి మనం ఎట్లున్నా తింటాము, వేరే వాళ్ళకి ఇచ్చినప్పుడు ఇబ్బంది పడతారు కదా అన్నట్టుగా ప్రతిసారి మెన్షన్ చేసి అడుగుతుంది, ఉప్పు తగ్గిందా పెరిగిందా, నాకైతే కొంచెం కారంగా అనిపించింది, మీకు ఎట్లుంది అని అడుగుతూ ఉంటుంది. ఎప్పుడైనా కానివ్వండి సూపర్గా చేస్తుందండి కర్రీస్ అయితే.
లడ్డు చూపిరా, లడ్డు చూపి. ఊ అంటున్నాడు. హాయ్ చెప్పు నాయనా.
మీ అత్త కూరలు బాగా చేస్తుంది కదా నాయనా, కదా మీ అత్త కూరలు బాగా చేస్తుంది కదా. మా యథాంశకి అయితే బాగా ఇష్టం అండి, ఇష్టం కదా నాయనా. వీళ్ళకు స్నానం చేపియాలండి, ఇంకా జిడ్డు జిడ్డుగా ఉన్నారనమాట. ఈ బ్లాగ్ అయితే చాలా హ్యాపీగా చాలా సంతోషంగా అయితే తీస్తున్నానండి.
ఏం చేస్తారబ్బా?
Thank you thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మీ ముందరికైతే వస్తూనే ఉంటాం, మరి ఉంటాం. Bye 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 bye.
Bye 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 bye.